ఒక అడవిలో ఒక నక్క ఉంది. అది చాలా దొంగ తెలివితేటలున్న నక్క. ఏకాడికి ఇతరులను మోసం చేసి బతకడమే దాని పని. ఇక అడవిలో జంతువులు ఏవి దాని దగ్గరికి రానివ్వటం లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఏముందాంలే అడవిలో, సర్లే కాసేపు అలా బయటికి వెళ్ళి తిరిగేసి వద్దాం, అలా బయట తిరుగుతూ ఉంటే మనకి ఇంకా ఎవరన్నా కనపడతారు, బయట ప్రపంచాన్ని కూడా చూడవచ్చు అని చెప్పేసి బయట తిరగటానికి వెళ్ళిపోయింది. అలా ఒక ఊర్లోకి వచ్చిన నక్క తిరిగి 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 దానికి చాలా దాహం వేసింది. ఎక్కడైనా నీళ్లు ఉంటాయేమో అని వెతుక్కుంటూ ముందుకు వెళ్తూ ఉంది. అలా ముందుకు వెళ్ళగా ఒక బావి కనపడింది దానికి. ఆ బావిలో నీళ్లున్నాయి. ఇక ఆ నీళ్ళను చూసి నక్క చాలా సంతోషపడిపోతుంది. బావిలోకి దిగి ఎలాగైనా నీళ్లు తాగాలి అనుకుంది. కానీ డైరెక్ట్గా దూకితే అది మునిగిపోయిద్దని దానికి కూడా తెలుసు. అందుకని ఒక బకెట్తో లోపలికి దిగితే తర్వాత ఎలాగోలా బయటికి రావచ్చు అనుకొని ఒక బకెట్ లోపల కూర్చోవాలి అనుకుంది. పక్కనే తాడు కట్టి ఉన్న బకెట్ కనపడింది దానికి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ బకెట్లోనే కూర్చోంది. అలా కూర్చున్న ఆ నక్కకు ఎవరైనా వస్తారేమో, ఇవి మంచినీళ్ళ బావి అనుకుంటా, ఎవరైనా దూకితే నీళ్లు పాడవుతాయి, నన్ను కొడతారేమో తిడతారేమో అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఎవ్వరూ లేని సమయంలో ఆ అంతను దూకేసింది. దూకినాక నీళ్లను తృప్తిగా కడుపు నిండా తాగింది. నీళ్ళన్నీ నీళ్లు తాగినాక ఇక దాన్ని బయటికి ఎలా వెళ్ళాలో తెలియలేదు. ఎంతసేపు ఆలోచించినా ఎలా వెళ్ళాలో దానికి అర్థం కూడా కాలేదు. కిందకి దిగితే నీళ్లు, పైకెక్కి ఒకవేళ లాంగ్ జంప్ చేసినా కానీ ఆ గోడని ఆ ఎత్తుని అందుకోలేకపోతాం. పైన ఉన్నంత కనపట్టలేదు ఈ బావి, చాలా లోతుగా ఉంది అనుకుంది. అంతలోనే ఒక కుందేలు వచ్చి, అరే నక్క, నువ్వు లోపలికి ఎలా దిగావు అని అంది. బాగానే అని అన్నారు. అప్పుడు నక్క, నేను కింద చేపలు పెండ్రకాయలు అవన్నీ ఉన్నాయి, వాటిని తినటానికి వచ్చాను అని. నువ్వు కూడా కావాలా అని అంది నక్క. హా కావాలి అంది పైనుంచి కుందేలు. సరే అలాగైతే ఇంకో బకెట్ ఉంది కదా, ఆ బకెట్లో కూర్చొని 4 ఇటుక రాళ్ళు వేసుకొని రా అంది. ఇటుక రాళ్ళు ఎందుకనంటే మరి ఎండ్రకాయలు అవన్నీ ఎలా పగలగొట్టుకొని తినాలి రా అంది. సరేనని చెప్పేసి కుందేలు చేపలు ఎండ్రకాయలు అనేసరికి ఎంత మాత్రం ఆలోచించకుండా 4 ఇటుకలు దాంట్లో వేసుకొని ఇక బకెట్లో కూర్చుంది. అబ్బా, ఈరోజు నేను ఎలాగైనా తినాలి అనుకొని ఇంకా ఆంతును బకెట్తో సహా కిందకు దూకింది. దూకేసరికి కుందేలు బరువు మరియు ఇటుకరాళ్ల బరువుకి కుందేలు కిందకు వచ్చింది. నక్క తేలికయింది. ఇక నక్క పైకి వెళ్ళింది, కుందేలు బావిలోనే ఉండిపోయింది. పైకి వెళ్ళిన నక్క చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎలాగోలాగ తప్పించుకుంది కదా అని. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and comment. Thank you for your watching. Thank you so much.